దేశ స్వాతంత్ర్యం కోసం రెండు వందల కాసుల బంగారు ఆభరణాలిచ్చిన మహిళ ఎవరో తెలుసా? వారే మాగంటి అన్నపూర్ణాదేవి. కలగర రామస్వామి పిచ్చమ్మ దంపతులకు పంతొమ్మిది వందలలో జన్మించారు అన్నపూర్ణాదేవి. పంతొమ్మిది వందల ఇరవైలో మాగంటి బాపినీయుడును వివాహమాడారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో గాంధీజీ విజయవాడ వస్తే సుమారు రెండు వందల కాసుల బంగారాన్ని దేశం కోసం విరాళంగా ఇచ్చిన మొట్టమొదటి మహిళ అన్నపూర్ణమ్మ. అదే సమయంలో అప్పట్లో పన్నెండు వందల రూపాయలు విలువ చేసే విదేశీ వస్త్రాలను తగులబెట్టి గాంధీజీకి కుమార్తెగా మారింది. పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఏలూరులో మోహన్ దాస్ ఖాదీ పరిశ్రమాలయాన్ని స్థాపించారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో భర్త బాపినీడు విదేశాల నుండి తిరిగి వస్తే ఓడ వద్దకు స్వయంగా వెళ్ళి భర్త విదేశీ సూట్, బూటు, హ్యాట్ను సముద్రంలో పారవేయించి ఖద్దరు దుస్తులు ధరింపజేసి స్వదేశీ దీక్షను ఇచ్చారట. ఇంతటి దేశభక్తురాలు పంతొమ్మిది వందల ఇరవై ఏడు అక్టోబర్ తొమ్మిదో తేదీన తన ఇరవై ఏడవ ఏట పిన్న వయసులోనే కన్నుమూశారు అన్నపూర్ణమ్మ గారు. అన్నపూర్ణమ్మ గారి మరణ వార్త తెలియగానే గాంధీజీ ఇలా అన్నారట: నాకు గుర్తున్నంత వరకు తనకున్న బంగారు నగలన్నిటినీ దేశం కోసం సమర్పించిన తొలి భారతీయ మహిళ అన్నపూర్ణ. ఈ దేశంలో నన్ను తండ్రిగా స్వీకరించిన అనేక మంది పుత్రికల్లో అన్నపూర్ణ అత్యుత్తమరాలు. ఆమె మరణంతో ఓ దేశభక్తురాలిని మాత్రమే కాదు, నా పుత్రికను కోల్పోయాను అంటూ శ్రద్ధాంజలి ఘటించారు గాంధీజీ. ఇది మాగంటి అన్నపూర్ణమ్మ గారి త్యాగనిరతి. మరొక దేశభక్తురాలు గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాం.